నా పేరు తూటుకుల నరసయ్య, అర్సపల్లి. ఈరోజు హోలీ సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ యొక్క సందర్భంగా హోలీ హోలీ యొక్క విధి విధానము మా అర్సపల్లి ఆనవాయితీ అర్సపల్లి అభివృద్ధి కమిటీ కమిటీలో మా దగ్గర ఈ పెద్ద మనుషుల సిస్టమ్ అనేటటువంటిది ఒకటి VDC నిర్ణయాలు ఉంటుంటాయి. దాంట్లో భాగం ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క క్యాస్ట్లో పెద్ద మనుషులు, పాత పెద్ద మనుషులు వీడుకోలు చెప్తూ కొత్త పెద్ద మనుషులు వస్తారు. ఆ యొక్క వచ్చిన సందర్భంగా ప్రతి సంవత్సరము హోలీకి యొక్క పద్ధతులు నిర్వహిస్తుంటాం. పెద్ద మనుషులు చేంజ్ అయిన తర్వాత ఈ హోలీ కార్యక్రమాన్ని, హోలీ కంటే ఒక దినం ముందు కామదానం ఉంటుంది. ఆ యొక్క కామదానము నిన్నటి రోజున అనగా శనివారం రాత్రి మేము నిర్వహించాం. ఆ అర్సపల్లి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అర్సపల్లిలో ఇంటింటికి తిరుగుతూ ధాన్యాలు కానీ డబ్బులు కానీ సేకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. రాత్రి పన్నెండు గంటలకి కామదహాన్ని కామదహనాన్ని నిర్వహించిన కార్యక్రమం చేశాం. దాంట్లో భాగంగా ఈరోజు రంగుల హోలీ ఆనందోత్సవాలతో అందరము కలిసి చిన్న పెద్ద తేడా లేకుండా రాజకీయాలకు అతీతంగా అందరం మమేకమై మంచి మనసుతో ప్రేమ మనసుతో ఈ యొక్క హోలీని జరుపుకున్నాం. ఈ సందర్భంగా మరొకసారి అర్సపల్లి గ్రామ అర్సపల్లి డివిజన్ అభివృద్ధి ప్రజలకి మరియు మీడియా మిత్రులు కే సిక్స్ యాజమాన్యానికి పట్టణ ప్రజలందరికీ నా యొక్క హోలీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
అర్సపల్లి, నా పేరు శిల్పలింగం. యథావిధిగా హోలీ పండగ అందరము కలిసి ఇక్కడ అన్ని కులాల వాళ్ళు పాల్గొని ఈ హోలీ పండుగని దిగ్విజయంగా మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ పండగ సందర్భం ఏంటంటే ఒక ఈ పండగ సందర్భంగా అందరూ కలిసి గూండ్ల వాళ్ళు మంగళారతి పట్టుకొని, మా మాదిగ వాళ్ళు డప్పులు పట్టుకొని ఒక మాల వాడకట్టుకు పోయి అగ్గి పిడికి తెచ్చి పిడికలు తెచ్చి ఆ అగ్గిని తీసుకొని వచ్చి తర్వాత మన వడ్ల వాళ్ళ ఇంటికి పోయి కామదహనం యొక్క బొమ్మను దించి ఆ పటమును దించి కామదహనంకు కాముడి యొక్క మన బొమ్మని ఆ పటంను తీసుకొచ్చేసి అందరం కలిసిపోయి ఈ హనుమాన్ల గుడి వద్ద ఒక కా కామదహనం కొరకు ఏర్పాటు చేసిన దాంట్లో పెట్టి పెద్ద కాపు దాన్ని నిప్పంటించేసి తన చేతులతో ఈ పండగను భోగి మంటల్లాగా ఆ దాని కామదహనాన్ని తన అంటుపెడతాడు.
నవీన్.
దాని ద్వారా ఈ ప్రజలందరూ అక్కడ ఉండి తన పండగని అన్ని కులాల వాళ్ళు అందరు కలిసి ఏ మన భేద భేదాలు లేకుండా ఈ పండగని అందరూ రంగులు వేసుకొని సో ఈ శుభ సందర్భంగా అందరూ ఊరంతా తిరిగి కూడా ఈ పండగని అందరూ పాల్గొనేటట్టు, ఇది ఆ హోలీ పండుగ అంటే ప్రతి వాళ్ళు పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ పండగని ఇక్కడ అర్సపల్లిలో జరుపుకుంటున్నందుకు, ఇక్కడ నూతన కమిటీ ఎన్నికైనందుకు పాత కమిటీ వాళ్లకు స్వాగతం పలుకుతూ, వాళ్ళు వీళ్ళకు వీడుకోలు పలుకుతూ, మరియు ప్రజలందరూ పాల్గొనే ఈ హోలీ సందర్భంగా ఈ అర్సపల్లి ప్రజలందరికీ, నూతనంగా వచ్చిన గ్రామ అభివృద్ధి కమిటీకి, వీడుకోలు పలికిన మన పాత కమిటీకి, ఇక్కడ పాల్గొన్న యువ అన్ని యువజన సంఘాలు కానీ యువకులు కానీ అందరికీ మీ యొక్క శుభాకాంక్షలు, హోలీ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలుపుతున్నాం.
ఉచ్చర పండు పెట్టి ఉచ్చర పండు పెట్టి ఉండమంటున్నావా?
నా పేరు చేగంటి గంగాధర్. ఈరోజు అర్సపల్లిలో హోలీ సంబరాలు జరుపుకుంటున్నాం. మరి అర్సపల్లి ప్రజలకు, యువకులకు, మహిళలకు, పెద్దలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు అర్సపల్లి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో హోలీ సంబరాలు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి యువకులందరూ కూడా ర్యాలీగా ఏర్పడి సంతోషంగా ఒకరికొకరు రంగులు చల్లుకుంటూ మరి వారి ఆనందాన్ని, వారి సంతోషాన్ని ఒకరికొకరు సంతోషాన్ని పంచుకుంటూ ఈ ఆనంద కేలల్లో హోలీని అనేది జరుపుకోవడం అనేది మనకు వస్తున్నటువంటి ఆనవాయితీ. ఈ ఆనవాయితీలో భాగంగా ఈరోజు ఒకరోజుగా ముందుగానే మరి ఇక్కడ అర్సపల్లిలో సారగమ్మ ఉండడం వల్ల ఒకరోజు అర్సపల్లిలో హోలీని ముందుగానే జరుపుకోవడం అనేది ఆనవాయితీ. ఈ ఆనవాయితీ సందర్భంగా అర్సపల్లిలో యువకులందరం కూడా, పెద్దలందరూ కూడా, ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా ఆనందంతో సంతోషంతో హోలీ జరుపుకోవడం అని జరుగుతూ ఉంది. మరి ఈ హోలీని ఎల్లవేళలా మరి ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే భగవంతుడి ఆశీస్సులతోని కామదాన మరి ఇలాగే జరుపుకోవాలని చెప్పేసి మరి నేను మనస్ఫూర్తిగా అర్సపల్లి అభివృద్ధి కమిటీని కోరుతా ఉన్నాను. జై హోలీ, జై జై హోలీ.